హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు హెల్దీ అండ్ టేస్టీ పానీపూరి ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నా. ముందుగా దీనికోసం ఆచి పానీపూరి కిట్ తీసుకున్నాను. ఇందులో థర్టీ పానీపూరీస్ అవుతాయండి. చూడండి, ఆచి పానీపూరి కిట్లో ఇది స్వీట్ టామరిన్ డేట్స్ చట్నీ అండి. ఈ ప్యాకెట్ సీజనింగ్ అండి. మనం తయారు చేసుకున్న పానీపూరిలోకి కర్రీ ఉంటుంది కదా, దానిపైన వేయడానికని ఇది అండి. ఈ ప్యాకెట్ వచ్చేసి మెంతు చట్నీ అండి. ఈ మెంతు చట్నీని ఒక బౌల్లోకి తీసుకొని ఈ ప్యాకెట్కి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ ప్యాకెట్లో పూరి పెల్లెట్స్ ఉంటాయండి. వీటిని ఆయిల్లో వేయించుకోవాలి. ముందుగా పానీపూరి కోసం బఠానీ, కాబూలీ శనగలు కలిపి పావు కేజీ తీసుకొని ఒక ఫోర్ అవర్స్ నానబెట్టాను. వీటిని ఒక కుక్కర్ గిన్నెలోకి తీసుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని మూడు పచ్చిమిర్చి, టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు వేసి ఒక సిక్స్ విజిల్స్ వరకు పెట్టుకోవాలండి. సిక్స్ విజిల్స్ తర్వాత చూడండి ఏ విధంగా కుక్ అయ్యాయో. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చాలా మెత్తగా కుక్ చేసుకోవాలి కాబట్టి నేను సిక్స్ విజిల్స్ పెట్టానండి. ఇప్పుడు సీజనింగ్ యాడ్ చేసుకొని ఒక మ్యాషర్ తీసుకొని అంతా మ్యాష్ చేసుకోవాలండి. చాలా సాఫ్ట్గా కాకుండా కొంచెం బరకగానే మ్యాష్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి స్ప్రౌట్స్ అండి. ఇవి పెసర్లతో చేసిన స్ప్రౌట్స్ అండి. స్ప్రౌట్స్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఏది తిన్నా మనం హెల్తీగా ఉండాలని ఇప్పుడు ఇందులో నేను స్ప్రౌట్స్ కూడా యాడ్ చేశానండి. అంతా కలిసేలా కలుపుకొని ప్రక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని పూరి పెల్లెట్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ పూరి పెల్లెట్స్ని వేయించుకునేటప్పుడు stove medium flame to high ఫ్లేమ్కు change చేసుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. అన్నింటినీ ఇదే విధంగా వేయించుకొని ఒక బౌల్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఇందులోకి మెంతు చట్నీని యాడ్ చేస్తున్నానండి. ఇందులోకి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్లోకి స్వీట్ టామరిన్ డేట్ చట్నీని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని బౌల్స్లోకి వేసుకున్నాక పానీపూరి కూడా తెచ్చేసుకున్నామండి. ఇప్పుడు ప్లేట్లోకి పానీపూరి తీసేసుకొని ఒక పానీపూరిని చేతిలోకి తీసుకొని చూడండి, ఈ విధంగా ఒకవైపు ఓపెన్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఓపెన్ చేసేసుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ని, సన్నగా కట్ చేసిన ఆనియన్స్, మనం తయారు చేసుకున్న స్ప్రౌట్స్ మిక్స్ ఉంది కదండి, అది వేసుకోవాలి. తర్వాత స్వీట్ టామరిన్ చట్నీని వేసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. అన్నీ ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత పైన కట్టా మీఠా కూడా వేస్తున్నానండి. ఇది కారం కారంగా స్వీట్ స్వీట్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా పానీపూరి రెడీ అయిందండి. ఓకేనండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా ఇంట్లోనే ఈ విధంగా పానీపూరి చేసుకోవచ్చండి. ఓకేనండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా ఇంట్లోనే పానీపూరి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసాం కదండి.
ఓకేనండి, పానీపూరి ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. మింట్ వాటర్ యాడ్ చేసుకొని పానీపూరి టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామండి. ఇప్పుడు మింట్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఓకేనండి, నేనైతే పానీపూరి తినేస్తున్నాను. చాలా టేస్టీగా ఉందండి. స్ప్రౌట్స్ కూడా వేసుకున్నాం కదా, చాలా హెల్తీగా కూడా ఉంటుందండి. Mint chutney, sweet chutney, dates chutney ఉంది కదా, చాలా స్వీట్గా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా టేస్టీగా ఉందండి. అన్ని రకాల రుచులు ఈ పానీపూరిలోనే దొరుకుతున్నాయండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.